మామిడి పంటతో ఈ ఏడాది నష్టపోతున్న రైతులకు ధైర్యం చెప్పేందుకు జిల్లా కలెక్టర్లే కాక ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని ఎస్పీలు కూడా తమ వంతు బాధ్యతగా మండీలను, ర్యాంపులను, మామిడి గుజ్జు పరిశ్రమలను సందర్శించి రైతులకు ధైర్యం చెబుతున్నారు. బుధవారం అయితే తిరుపతి జిల్లా పాకాల మండలం దామలచెరువు మామిడికాయల మండీని తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు పరిశీలించారు. ఆయన చంద్రగిరి డిఎస్పీ ప్రసాద్తో కలిసి ర్యాంపులను పరిశీలించి యాజమాన్యంతో పలు విషయాలపై చర్చించి రైతులకు న్యాయం జరిగేలా చూడాలని తగు సూచనలు చేశారు. రైతులు ఎక్కడ నష్టపోకుండా చివరి కేజీ వరకు కొనడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు స్పష్టం చేశారు. ఆయన వెంట పాకాల సిఐ సుదర్శన్ ప్రసాద్, రైతులు ఉన్నారు. ఇక చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు గుడిపాల మండలంలోని మామిడి ప్రాసెసింగ్ ఫ్యాక్టరీని సందర్శించారు. అనంతరం ఆయన ఫ్యాక్టరీలోని పలు విభాగాలను తనిఖీ చేశారు. అక్కడ భద్రతా ఏర్పాట్ల గురించి యాజమాన్యాన్ని అడిగి తెలుసుకున్నారు. ఫ్యాక్టరీలో పల్ప్ నిల్వలు చేసే సామర్థ్యం ఎంతో కూడా ఆయన యాజమాన్యంతో అడిగి తెలుసుకున్నారు. రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలని, మామిడి కొనుగోలు చేయాలని ఈ సందర్భంగా ఆయన యాజమాన్యాన్ని సూచించారు.